హాయ్ అండి, నమస్తే, welcome back to Rama YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను బ్లౌజ్ మీద ఫ్యాబ్రిక్ పెయింట్తో డిజైన్ వేశానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసము బ్యాక్ నెక్ డ్రా చేసుకోవాలన్నమాట. బ్యాక్ నెక్ షేప్ అది డ్రా చేసుకోవాలి అండ్ ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పెయింట్ చేసుకుందాము. నేను దీనికోసం ఏమి డిజైనింగ్ వేయలేదు, ఫ్రీ హ్యాండ్ వేసేస్తున్నాను అనమాట. జస్ట్ ఇది ఏంటంటే పారిజాత పుష్పాలు డ్రా చేస్తున్నానండి. ఇది చిన్న చిన్న పెటల్స్ కాబట్టి చిన్న బ్రష్ అయితే బాగుంటుంది. పారిజాతాలు వైట్ కలర్ కాబట్టి నేను వైట్ పెయింట్ అయితే తీసుకున్నాను. దీనికోసం ఫైవ్ పెటల్స్ ఉంటాయి పారిజాత పుష్పాలు. చిన్న కరువు ఉంటుంది పెటల్స్లోని, అది మనకి చిన్న కరువు తీసుకొని పెటల్స్ ఇలా డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి చూడండి. ఇప్పుడు మగ్గం వర్క్స్ కంటే మళ్ళీ పెయింటింగ్ వర్క్సే బాగా ట్రెండీ అవుతున్నాయండి. చిన్న ఇంట్రెస్ట్ ఉంటే చాలు మనకి పెయింటింగ్ అయితే మనం డ్రా చేసుకోవచ్చు. బయట ఎవరికైనా ఇచ్చే కంటే మనమే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. మనీ వేస్ట్ చేసుకోకుండా చిన్న ఇంట్రెస్ట్ పే చేస్తే చాలు, మన బ్లౌజ్ మనం రెడీ చేసుకోవచ్చు. నాకు ఈ పారిజాతాల డిజైన్ బాగా నచ్చింది అనమాట. యాక్చువల్లీ వేరే డిజైన్ వేద్దామని ఆ పక్కన చిన్నది డ్రా చేశాను లైట్గాన, బట్ నాకు ఈ పారిజాతాల డిజైన్ నచ్చిందని చెప్పి నేను ఇది వేస్తున్నాను. మొత్తం కంప్లీట్ అయిపోయాక చూడండి, మీకు నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఫ్రేమ్ పెద్దదా అయితే ఒక్కసారి ఫిక్స్ అయిపోతుంది. చిన్న ఫ్రేమ్ అయితే అది డ్రై అయిపోయిన తర్వాత ఫస్ట్ వేసింది మళ్ళీ నెక్స్ట్ టైంకి మనం ఫ్రేమ్ ఫిక్స్ చేసుకొని వేసుకోవాలన్నమాట. నాకు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ పెయింట్స్ మనకి బయట షాప్స్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయండి. మోస్ట్లీ ఫ్యాన్సీ షాపులు కానీ టైలరింగ్ మెటీరియల్స్ అమ్మే షాప్స్లో కానీ అవైలబుల్ ఉంటాయన్నమాట. బ్రషెస్ కూడా వాళ్ళే అమ్ముతారు, మనం అక్కడ తీసుకోవచ్చు. ఏ కలర్స్ యూజ్ చేస్తామో అనుకొని ఆ కలర్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వేస్తున్న పెయింట్స్ అయితే ఆన్లైన్ తెప్పించానండి ఫ్లిప్కార్ట్లో. అంటే స్టార్టింగ్ బాగానే ఉన్నాయి కానీ కొన్ని డేస్కే ఎక్స్పైరీ అయిపోయినట్టు కనిపించేస్తున్నాయి అనమాట. అంత క్వాలిటీ అయితే నాకు కనిపించలేదు. అండ్ ఇప్పుడు నాకు ఆరెంజ్ కలర్ కావాలి. చిన్న ఆరెంజ్ ఫ్లవర్కి కాడ ఆరెంజ్ ఉంటుంది కదా, దానికోసం నాకు ఆరెంజ్ లేదు, రెడ్ ఉంది. Yellow and red colour equal పోర్షన్స్లో తీసుకుంటే మనకి ఆరెంజ్ కలర్ అయితే వస్తుందండి. సో నేను ఎల్లో అండ్ రెడ్ కలిపి మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ ఆరెంజ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఆరెంజ్ వచ్చింది కదా, ఆ ఫ్లవర్ కాడకి సెంటర్ చిన్న డాట్ లాగా పెట్టుకుంటున్నాను. అండ్ కాడకి కూడా అదే డ్రా చేస్తున్నాను అనమాట. ఇంకా ఆరెంజ్ వచ్చింది కదా, అలాగే మనం చిన్న టిప్స్ చేసుకుంటే అన్ని కలర్స్ కూడా అప్పటికప్పుడు లేవు అని కంగారు పడాల్సిన అవసరం లేదు. టూ టూ కలర్స్ మిక్స్ చేస్తే మనకి వేరే ఏ కలర్ వస్తుందని తెలుసుకుంటే సరిపోతుంది. ఎల్లో అండ్ రెడ్ మిక్స్ చేస్తే ఆరెంజ్ అయితే వస్తుంది. ఈ పారిజాతాల డిజైను మోస్ట్లీ వైట్ కలర్లోనే వేస్తాం కాబట్టి గ్రీన్, రెడ్, పింక్, ఆరెంజ్ ఆ క్లాత్ మీదకైతే చాలా బాగా కనిపిస్తుంది. బ్లూ కలర్ మీదకైతే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఈ డిజైన్ ఓన్లీ బ్లౌజ్ అనే కాదు, డ్రెస్సెస్ వైపు కూడా ఫ్రంట్ డిజైన్ లాగా కానీ వేసుకోవచ్చు. టాప్ ప్లెయిన్ టాప్ అయితే పైన వేసుకోవచ్చు అనమాట, నెక్ రీజియన్ దగ్గర చాలా బాగుంటుంది. అంటే మనం వేసే పెయింట్ తిక్కగా ఉంటే ఈ లిక్విడ్ అయితే వేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ లిక్విడ్ ఇది. మనం అన్ని పెయింట్స్కి వాటర్ యూజ్ చేయడానికి అవ్వదు అనమాట. ఈ లిక్విడ్ వేసుకుంటే అది కొంచెం డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నా గ్రీన్ కలర్ ఇది కూడా కొంచెం ఓల్డ్ పెయింట్, సో దానికి ఆ లిక్విడ్ వేసుకొని కలుపుకున్నాను. మనం ఇంకా లీవ్స్ డ్రా చేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఎవరు ఓన్లీ మగ్గం వర్క్స్ అయితే తగ్గించేసారండి స్టిచ్చింగ్ చేసుకోవడము. ఎక్కువ పెయింటింగ్ అండ్ మగ్గం వర్క్ కాంబినేషన్లో అయితే చేయించుకుంటున్నారనమాట. ఆ ఫ్లవర్స్ అవన్నీ కూడా పెయింటింగ్స్తో వేస్తున్నారు. మళ్ళీ దాని చుట్టూ డెకరేషన్ లాగాన చమ్కీస్, కుందన్స్ అవన్నీ యూజ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లో ఉంది పెయింటింగ్స్. చాలా బాగుంటున్నాయి రెండు మిక్స్ చేసుకునేవి. సో మనం ఈ డిజైన్స్ అయితే కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే వేసుకుందాం, మన బ్లౌజెస్ అవి డెకరేట్ చేసుకుందాం అనమాట. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. మీకు నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసుకోండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day అండి. Bye bye.